అన్న, ఏపీలో ఏ ప్రభుత్వం రాబోతుంది?
పక్కాగా పొత్తు టీడీపీ వస్తుంది. TDP, BJP, Janasena.
Okay.
130+ వస్తాయి.
130+.
130+ వస్తాయి.
వైఎస్ఆర్ పీపీయా?
వైఎస్ఆర్సీపీకి 20 21, అది కూడా ఏది ఆ పులివెందుల అంటే అవి మెయిన్ వస్తాయి తప్పితే టీడీపీకి చెప్పలేము. 130+ అని నేను అంటున్నా, 140+ కూడా రావచ్చు, 150+ కూడా రావచ్చు.
ఏంటన్నా అలా మాట్లాడుతున్నావు? జగన్ అన్న పాలనలో ఉండి కూడా నువ్వు 150 వస్తుందంటే టీడీపీకి నాకు మాటలు లేవన్నా.
జగనన్న పాలనలో ఉన్నాను కాబట్టి ఇది why not 175 అని నాకు అనిపిస్తుంది. బట్ 175 రావులే.
Why not 175 అని ఆల్సో జగన్ అన్నాడు కదా ఆల్రెడీ.
నో నో నో, అందుకనే మేము 135+ కున్నాం, మాకు అది సరిపోద్ది.
130+ అని టీడీపీ పొత్తు.
135, 130+ పక్కా
వేసావా అన్న? ఓటు వేసావా టీడీపీకా?
వేసేసారు. ఆబ్వియస్లీ.
ఓకే. 135, 135 130?
135+. అభివృద్ధి ఎటువైపు ఉంటే అటు వేసాం ఒకటి.
జగన్ చాలా చేశాడు కదా అన్న. అమ్మ ఒడి ఇచ్చాడు, ఆటో వాళ్ళకి ఇచ్చాడు, రిక్షా వాళ్ళకి ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. 10 10,000, ఇంకా 15 18,000 మహిళలు కూడా ఇచ్చాడు. డ్వాక్రా మహిళలకి 10,000 ఇచ్చాడు. అభివృద్ధి కదా అన్న ఒక రకంగా చూస్తే. స్కూళ్ళు బాగా చేశాడు. ఇంకేంటన్నా?
ముష్టిస్తే దాన్ని అభివృద్ధి అంటారు. పంట పండించుకునే కెపాసిటీ ఇవ్వగలిగితే దాన్ని అభివృద్ధి అంటారు.
ఓకే.
ఇప్పుడు చేపలు ఆగాగు, ఇప్పుడు వాళ్ళ బైబిల్లోనే చెప్పారు.
స్వయం కృషి. అవును.
ఏమని చెప్పారు?
చేయూత అంటే ఏంటంటే దగ్గరుండి
నీ బొంద అది కాదు.
ఓకే.
చేపలు పట్టేవాడికి, ఆకలేసిన వాడికి చేపలు ఇవ్వరు, చేపలు పట్టడం నేర్పించుకున్నారు.
ఓకే.
మాకేమో మా ఆయన చేపలు ఇచ్చినాడు కానీ చేపలు పట్టడం నేర్పించలే.
మీకు చేపలు ఇచ్చేస్తున్నాడు కానీ మీకు కష్టపడే తత్వంలో ఉన్నా సరే ఆ తత్వాన్ని చంపేసి మీకు చేపలు ఇస్తున్నాడు కదా డైరెక్ట్ తినండి అని.
అంటే మేము బెగ్గర్స్ కాదు, కాదు కాదు, అతను ముష్టేస్తే తీసుకునే మేము బెగ్గర్స్ కాదు కదా, we are youth.
పట్టుకునే శ్రమ అయినా పడినా Workers.
మాకు కావాలి అభివృద్ధి కావాలి.
Okay. Okay. still.
So that's why that's చాలు ఇంకా.